హాయ్ ఫ్రెండ్స్, పూజారి యామినితో పూజ చేయిస్తూ ఉంటాడు. పూజ పూర్తయినాక మంగళహారతి ఇవ్వమంటాడు యామినితో పూజారి గారు. కావ్య వాళ్ళమ్మ హారతి ఆరిపోవడానికి కిటికీ వెనకాల నుంచి ఫ్యాన్ ఆన్ చేసి వస్తుంది. యామిని దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు గాలికి హారతి ఆరిపోతుంది. హారతి ఆరిపోవడంతో అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. అపర్ణ ఇలా అంటుంది, అక్కడేమో కర్ర విరిగిపోయింది, ఇక్కడేమో దీపం ఆరిపోయింది, ఏంటో అంత విడ్డూరంగా లేదు అని అంటుంది. ఈ పెండ్లి తప్పకుండా జరుగుతుంది. మీరు జరిపించిన నిశ్చితార్థం ముహూర్తంలోనే సమస్య ఉంది. అందుకే వధూవరులిద్దరికీ ఈరోజు ఒక మంచి ముహూర్తం చూసి నిశ్చితార్థం మళ్ళీ జరిపించి అక్కడ తిరిగి మళ్ళీ పెండ్లికి ముహూర్తం పెడతాను అంటాడు పూజారి. ఈ మాటలు విన్న కావ్య షాక్ అవుతుంది. ఈ దీపాలు ఆర్పడం, కర్రలు విరగ్గొట్టడం ఇంతేనా నీ ఆలోచన అంటుంది కావ్యతో యామిని. నీ మెడలో మూడు ముళ్ళు పడ్డానికి అరక్షణం ముందు ఆయన మనసులో నేను వస్తే చాలు, ఈ పెండ్లి ఆగిపోవచ్చు అని కావ్య అంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.